nellore జిల్లా ఏఎస్పేట మండలం శ్రీకోలన్న గ్రామంలో వైసీపీ ఎంపీపీ అధ్యక్షురాలు పద్మజారెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో nellore ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి సతీమణి వి సునందారెడ్డి, కుమార్తె నేహారెడ్డి, ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి, మాతృమూర్తి మేకపాటి మణిమంజరి పాల్గొన్నారు. వారికి ఏఎస్పేట మండల ఎంపీపీ అధ్యక్షురాలు శ్రీ బి పద్మజారెడ్డి గజమాలతో పూల వర్షాలతో స్వాగతం పలికారు. అనంతరం ప్రచార రథంపై వీధి వీధిన తిరుగుతూ వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈసారి కూడా వైసీపీ ప్రభుత్వం ఏర్పడేలా ప్రజలే ఆశీర్వదించాలని అన్నారు. ఈసారి ఫ్యాన్ గాలికి ఏ పార్టీలు కూడా కనిపించకుండా పోవాలని, ఫ్యాన్ ఇంట్లో ఉండాలని, సైకిల్ బయట ఉండాలని, గ్లాస్ కిచెన్ లో ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఆత్మకూరు నియోజకవర్గంలో మేము అందరికీ ప్రచారం వైసీపీ తరఫున చేస్తూ ఉన్నాము. మేము అందరికీ కూడా తెలియజేస్తున్నది మన వైసీపీ గవర్నమెంట్లో ఎంత మనకి అభివృద్ధి చేసింది, మనము ఎంత ఇంకా చేయాలనుకుంటున్నాము, ఏమేమి ఇంకా ప్లాన్స్ ఉన్నాయి వైసీపీ గవర్నమెంట్కి, ఇవన్నీ అందరికీ తెలియజేస్తున్నాము. తప్ప వాళ్ళు అందరూ రెస్పాన్స్ చాలా చాలా బాగుంది. వాళ్ళందరికీ కూడా తెలుసు జగన్ గారి ప్రభుత్వం 5 ఏళ్లుగా ఉన్నా కూడా దాంట్లో 2.5 సంవత్సరం మనం కరోనాతో బాధపడిన వల్ల ఏ పని కూడా చేయలేకపోయాం. The entire world ఏ పని చేయలేకుండా ఆగిపోయి ఉంది. కానీ చేసిన 2 సంవత్సరాల్లోనే ఎంతో అభివృద్ధి చాలా మందికి అందింది. అది సంక్షేమ పథకాలు కానివ్వండి, డెవలప్మెంట్ కానివ్వండి, ఏ వర్గంలో అయినా తగ్గకుండా మనకి జగన్ గారు ఎక్కడ అందరికీ కూడా ఏదో ఒకటి అందేలాగా చేశారు. ఇదే అందరికీ చెప్పాము. అందరికీ మాకు ఆల్రెడీ తెలుసమ్మా, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అని కూడా చెప్పారు. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది అందరినీ కలిసి. ఎంత లేట్ అయినా సరే అందరూ మా కోసం వెయిట్ చేసి ఎంతో అభిమానంతో వాళ్ళ నాయకుల మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, విక్రమ్ రెడ్డి గారి మీద, విజయసాయి రెడ్డి గారి మీద, అందరి మీద వాళ్ళకున్న అభిమానం, ఆదరణ అందరికీ మాకు మా మీద ఇలాగ చూపించారు. మాకు ఎంతో మా గుండెలు నిండిపోయి ఉన్నాయి అందరి ప్రేమ అభిమానాలు చూసి. వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా మేము ఉంటాము, అండదండగా ఉంటాము. జిల్లా లెవెల్లో మేకపాటి విక్రమ్ రెడ్డి గారు, ఢిల్లీ లెవెల్లో నాన్నగారు అయిన విజయసాయి రెడ్డి గారు ఇద్దరూ పోరాడతారు. అక్కడ అన్నిటికీ కావాల్సినట్టుగా ఒక అన్నగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ వాళ్ళతోనే ఉంటారని మేము వాళ్ళకి హామీ ఇచ్చాము. అలాగే ఉంటామని కూడా నేను గౌరవంగా అందరికీ ప్రౌడ్గా చెప్తూ ఉన్నాను. మాకు ఏ బాధలు లేవు అని వాళ్ళు అంటున్నారు. ఉన్న కాస్త మీరు సాల్వ్ చేస్తారన్న నమ్మకం మాకు ఉంది అని చెప్తున్నారు. మాకు తప్పకుండా వాళ్ళు 2 ఓట్లు కూడా ఎమ్మెల్యేగా మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి, ఎంపీగా విజయసాయి రెడ్డి గారికి వాళ్ళు తప్పకుండా వాళ్ళ కోసం ఫైట్ చేస్తారని వాళ్ళు నమ్ముతూ వాళ్ళు తప్పకుండా భారీ మెజారిటీతో గెలిపిస్తారని మాకు అలాగే హామీ ఇచ్చారు. మేము చాలా హ్యాపీ, మాకు చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చి కూడా.
ప్రజలు ఎంతో అభిమానం చూపిస్తున్నారండి. అది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం అనే చెప్పాలి. ఎందుకంటే మేము మొదటిసారి వాళ్ళ ముందరికి వచ్చాము. ఎప్పుడూ ఇంతకు ముందర మేము ఎవరమే కానీ ప్రచారానికి రాలేదు. అది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న లవ్ అండ్ అఫెక్షన్ వాళ్ళకి మా మీద ఇలాగ చూపిస్తూ వాళ్ళు విజయసాయి రెడ్డి గారికి నాకు తెలుసమ్మా, నాన్నగారితో పక్కనే నిలబడ్డారు, ఎంత కష్టాలున్నా కూడా పక్కనే నిలబడ్డారు, ఎక్కడా కదలలేదు, మెదలలేదు, నాన్నతోనే ఉంటాను, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఉంటారన్న నాయకుడు విజయసాయి రెడ్డి గారు. అలాంటి వాళ్ళకి తప్పకుండా మేము కూడా సపోర్ట్ చేస్తాము, మద్దతు పలుకుతాము అని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చారు. అలాగే విక్రమ్ గారు ఎన్నో అభివృద్ధులు ఆల్రెడీ చేస్తున్నారు ఇక్కడ. వారికి మా కుటుంబం ఎప్పటికీ బాగా ఉంటది అని ప్రజలందరూ కూడా చెప్తున్నారు. మాకు చాలా చాలా రెస్పాన్స్ మాకు చాలా నచ్చింది. మాకు ఇంకా చెప్పేదానికి వర్డ్స్ కూడా లేవు, అసలు అంత సంతోషంగా ఉన్నాం మేము.